సాధారణంగా మనం ఖర్జూరం తిని గింజలను పడేస్తూ ఉంటాం. అయితే ఆ గింజల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఖర్జూరం గింజలను నేరుగా తినలేము కాబట్టి పొడిగా తయారు చేసుకుని ఉపయోగించాలి. ఈ గింజల్లో కాడ్మియం, కాల్షియం, పొటాషియం, అసంతృప్త కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన DNA దెబ్బతినకుండా నిరోధించడం, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేయడం చేస్తుంది. యాంటీవైరల్ లక్షణాలు ఉండటం వలన కిడ్నీలు, కాలేయం దెబ్బతినకుండా ఎటువంటి సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ పీరాడికల్స్తో పోరాడి చేసి చర్మ సమస్యలు, జుట్టు సమస్యలను తగ్గిస్తాయి. ముఖ్యంగా తెల్ల జుట్టును నివారిస్తుంది. ఖర్జూరంలో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన శరీరం యొక్క DNA నిర్మాణాన్ని రక్షించడమే కాకుండా రోగనిరోధక వ్యవస్థ బలంగా ఉండేలా చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవారికి చాలా బాగా సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. ఈ గింజల పొడి ఇన్సులిన్ ఉత్పత్తి లక్షణాలను కలిగి ఉంటుంది. ఈ గింజల పొడిని ఒక వారం రోజుల పాటు వాడితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. సాంప్రదాయ వైద్యంలో ఎక్కువగా వాడుతుంటారు. ఖర్జూరం గింజల్లో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ సంబంధ సమస్యలు లేకుండా చేయడమే కాకుండా దీర్ఘకాలిక విరేచనాలకు చికిత్సగా సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియాలను చంపుతుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన యాంటీ ఆక్సిడెంట్ ఆరోగ్యం మెరుగుదలకు ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఖర్జూర గింజలను వేగించి పొడిగా తయారు చేస్తారు. ఈ పొడిని కొంతమంది కాఫీలో కలుపుకొని తీసుకుంటారు, మరి కొంతమంది టీలో కలిపి తీసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా ఖర్జూర గింజల వల్ల ప్రయోజనాలు మీరు తెలుసుకున్నారు కదా. ఇలాంటి మరెన్నో హెల్త్ టిప్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.